హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొన్ని రోజులుగా డిఎస్సి వీడియోలు చేస్తున్నాను కానీ నాకు కంఠశోష తప్ప ఏం కనిపించట్లేదు. మరి 90 రోజులు అన్నారు కోచింగ్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫ్రీ కోచింగ్ అన్నారు, 90 రోజులు ఇవ్వలేదు, 45 రోజుల్లోనే పెట్టేస్తున్నారు. పీఈటీ వాళ్ళకి ఏమొచ్చి 2018లో అవకాశం ఇచ్చి 2024లో నోటిఫికేషన్లో పీఈటీకి అవకాశం ఇవ్వకుండా ఉంటే అదే కంటిన్యూ చేశారు. ఇక్కడ కూడా ఏజ్ గురించి మాట్లాడాము, ఏజ్ పెంచాలని పెంచలేదు. ఎందుకంటే సార్ 7 ఏళ్ల తర్వాత వచ్చిన నోటిఫికేషన్ కాబట్టి ఆశ ఉంటుంది కదా ఎవరికైనా సరే, ఏజ్ పెంచలేదు. ఇంకొకటి ఏంటంటే మీరు రాగానే సంతకం పెట్టేసి డిఎస్సి వేస్తామన్నారు కదా, రాగానే వేయలేదు కదండి. మీరు ఎప్పుడు వేశారండి DSC? Of 1 year, almost 1 year తర్వాత నోటిఫికేషన్ వేశారు. మరి 1 ఇయర్ తర్వాత నోటిఫికేషన్ వేసినప్పుడు అప్పటి వరకు బీఈడి డిఈడి చేసిన వాళ్ళు ఉంటారు కదా, టెట్ కూడా ఒక అవకాశం ఇవ్వాలి కదండి, అది కూడా వేయలేదు. అది కూడా వేయకుండా వేశారు. ఎందుకంటే టెట్ అవకాశం ఇవ్వలేదు అని అడుగుతున్నాను. ఇన్ని రోజులు బట్టి నాకు అంత ఆలోచన రాలేదు, కానీ టెట్కి అవకాశం ఇవ్వలేదు అని ఎందుకు అడుగుతున్నానంటే సార్ మళ్ళీ ఎన్నేళ్ళ తర్వాత డిఎస్సి వస్తుందో కూడా తెలియదు మాకు. అసలు డిఎస్సి అనేది భవిష్యత్తులో ఉంటుందా సార్? ఒక్కటి అడుగుతాను సార్, రిటైర్మెంట్ అయితే బెనిఫిట్స్ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి రిటైర్మెంట్ ఏజ్ పెంచేసిన మీరు 2 సంవత్సరాలు ఒకరు పెంచారు, తర్వాత ఇంకో 2 సంవత్సరాలు పెంచారు, 62 ఇయర్స్ చేశారు. 58 నుంచి 60, 60 నుంచి 62కి చేశారు. అంత ఈజీగా రిటైర్మెంట్ పెంచొద్దు అని చెప్పి పెంచడం ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు కదండి. ఇప్పుడు అలాగే డిఎస్సి పోస్ట్పోన్ చేయొద్దు అని ఇష్టం లేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. సార్ నాకు అర్థం కావట్లేదండి, ఉరిశిక్ష పడ్డ ఖైదీ కన్నా నీ చివరి కోరిక ఏంటి అని అడిగి తీరుస్తారండి. కానీ మా నిరుద్యోగులు ఏం పాపం చేశారండి డిఎస్సి నిరుద్యోగులు? కనీసం మాకు ఆ అవకాశం కూడా లేకుండా పోయింది. అడుగుతాడు ఎవరో ఒకడు, నీకు పని పాటి లేదా, మేకప్ వేసుకొచ్చావు. నాన్న తమ్ముడు నేను మేకప్ వేసుకోలేదమ్మా, ఈవెన్ నేను పౌడర్ కూడా రాసుకోలేదు, జస్ట్ ఇది నాకు దేవుడిచ్చిన మేకప్, ఏం చేయమంటావు అంటే. మా ఇంట్లో సంప్రదాయం ఏంటంటే, మాకు హిందువునండి నేను. హిందువులో సంప్రదాయం ఏంటంటే పెళ్ళైన స్త్రీ బొట్టు పెట్టుకుని, కాటుకు పెట్టుకుని, మంగళసూత్రాలు వేసుకుని ఉండడం సాంప్రదాయం అండి. ఆ సాంప్రదాయాలు లేని వాళ్ళు మాట్లాడతారు. బోడి ముండల్లా ఉండడం మాకు చేత కాదు, మొగుడు చచ్చిన ముండల్లాగా ఉంటారు ఎవరో బొట్లు అవి తీసేసి. మేము అలా కాదు. సారీ, నేను ఎవరి గురించి రిలీజియన్ గురించి మాట్లాడట్లేదు, ఎవడో అన్నాడు వాడికి చెప్తున్నాను నేను. మాట్లాడితే ఇంకొకటి నీకు పని పాటి లేదా, నాకు పని లేకపోతే ఈ వీడియో ఎందుకు చేస్తాను? పని ఉంది కాబట్టే చేస్తున్నాను. ఎందుకంటే నలుగురికి ఉపయోగపడుతుంది కాబట్టే చేస్తున్నాను. నేను చేయడం వల్లన్నా సరే కొంచెమైనా స్పందిస్తారేమో, పోస్ట్పోన్ చేస్తారేమో, అట్లీస్ట్ ఒక 45 డేస్ పోస్ట్పోన్ చేస్తారేమో అని చేస్తున్నాను. ఇంకొకడు అడుగుతాడు, బాగా సంపాదిస్తున్నారు యూట్యూబ్ మీద, నీకు తెలుసా? ఓన్లీ నాకు సంపాదన వస్తే నీకు ఇస్తానులే. యూట్యూబ్లో సంపాదించాలి అంటే వెనకాల స్పెషల్ ఎఫెక్ట్స్ అవి పెట్టుకోవాలి. ఆ మాత్రం జ్ఞానం కూడా లేదా? నేను అవి ఏమైనా పెట్టుకుని, లేదంటే నేను వీడియో చేసి ప్రతిసారి ఖచ్చితంగా నా వీడియోని మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నేను అడుక్కోవట్లే. అలా కావాల్సిన వాళ్ళు అడుక్కుంటారు. నాకు అవసరం లేదు. యూట్యూబ్లో సంపాదించేయాలి అలా అంత కర్మ నాకు పట్టలేదు. ఫస్ట్ తెలుసుకోండి. ఎందుకంటే అందరం ఎక్కాలనుకున్న వాళ్ళు సంపాదించాలనుకుంటారు, ఎలా పడితే అలాగా. నాకు అవసరం లేదు. అర్థమైందా? మీకు ఏమాత్రం తెలుసో తెలీదో నాకు తెలియదు. కానీ నా పిల్లలిద్దరికీ కూడా క్యాంపస్లో సెలెక్ట్ అయిపోయారు ఉద్యోగాల్లో. ఒకరు జాయిన్ అయిపోయారు, ఇంకొకరు రేపు మాపు జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. నేను సంపాదించి నెత్తినేసుకోవసరం లేదు. నాకున్నది నాకు చాలు. నేను కడుపుకు పట్టినంతే తింటాను, ఇంకొక కడుపు ఎరువు తెచ్చుకుని తినను. ముందు అది అర్థం చేసుకోండి ఫస్ట్. ఉద్యోగం అంటారా, నా ప్యాషన్ అండి, నాకు కావాలి. ఎందుకంటే నలుగురు పిల్లలకి విద్యాబుద్ధులు చెప్పాలి అని నా ప్యాషను. నా ప్యాషన్ గురించి నేను పిల్లలిద్దరూ పుట్టాక వాళ్ళు హై స్కూల్కి వెళ్ళాక చదువుకోవడం స్టార్ట్ చేశాను. నేను బీఈడీ ఎప్పుడో చేయలేదు, ఈ మధ్య కాలంలో బీఈడీ చేశాను నేను. నాకు ఇష్టం కాబట్టి చేశాను, నాకు ఇష్టం కాబట్టి చేశాను. ఎందుకంటే కొంతమంది నీకు పని పాట లేదు చదువుకోవడానికి, వాడికి వయసుతో సంబంధమే లేదు. ముందు బర్రె లెక్క నువ్వు కూడా అలా తయారవుతావు అన్న వాళ్ళందరికీ బర్రి బుర్ర ఉందేమో చూసుకోండి ఫస్ట్. నలుగురు గురించి మాట్లాడితే తప్పు. మీరెవరు మాట్లాడరు, మాట్లాడిన వాళ్ళు కించపరుస్తూ ఉంటారు. సంస్కారం. ఇంకొకడు అంటాడు, పవన్ కళ్యాణ్ అయితే క్వశ్చన్ చేసావు కానీ సీఎం గారిని, లోకేష్ గారిని క్వశ్చన్ చేయలేదా? వీడియోలు మొత్తం చూడకుండా ఒక్క నిమిషం అర నిమిషం చూసేసి ఏదో ఒక్క వర్డే విని దాని గురించే అంటే ఏం చేయలేం. ఉన్నారండి నికృష్టులు ఉన్నారు సమాజంలో. 4 ఏళ్ల అమ్మాయిని రేప్ చేసి చంపేశారండి. ఇంత నికృష్టులున్న సమాజంలో బ్రతుకుతున్నాం. ఆడవాళ్ళకి మాట్లాడే హక్కు లేదు. అది చీర కట్టుకున్నా తప్పుగా చూస్తారు, డ్రెస్ వేసుకున్నా తప్పుగా చూస్తారు, పొట్టిగా వేసుకోకూడదు, పొడుగ్గా వేసుకోకూడదు. ఇంకా మేము ఒళ్ళంతా కప్పుకుని నెత్తంతా కప్పుకుని తిరగాల? ఎవరో ఎవరో ఏదో చేస్తారని నాకు అర్థం కావట్లేదు. దృష్టిలోపం అనేది మగవాడి చూపులో ఉందండి. అలాంటి నికృష్టుడు ఎవడున్నాడో ఆడపిల్లని 4 ఏళ్ల అమ్మాయిని రేప్ చేయడం ఏంటండి? ఎక్కడ బతుకుతున్నారు? కుక్కల కంటే హీనంగా దరిద్రుడు ఎవడో కానీ నరికేయాలి అలాంటి వాడిని, అక్కడికక్కడే నరికి పడేయాలి. నరికి పడేస్తే అలాంటి ఒక్కళ్ళని నరికి పడేస్తే ఇంకొకరికి అలా చేయకూడదని తెలుస్తుంది. దేన్ని చేసుకుని ముడిసి పడిపోతున్నాడో అది కట్ చేసి పడేయాలి వెధవలకి. 4 ఏళ్ళ అమ్మాయిని రేప్ చేస్తారు. 9 నెలల అమ్మాయిలో మరి ఏం కనిపిస్తుందో మరి మాకు తెలియదు. 60 ఏళ్ళ ముసలావిడలో ఏం కనిపిస్తుందో నాకు తెలియదు. అరే మీ ఇంట్లో అమ్మలు కూడా ఆడవాళ్ళే కదరా, మీ చెల్లెళ్ళు అక్కలు కూడా ఆడవాళ్ళే కదా. రేపు పొద్దున వాళ్ళు రోడ్ల మీదకి వెళ్తారు. ఇంకొక అమ్మాయికి నువ్వేం చేయాలనుకున్నావో నీ ఇంట్లో కూడా అదే జరుగుతుంది. ఎందుకంటే భూమి గుండ్రంగానే ఉంది.
సరే అండి, ఇవన్నీ సెకండరీ. నేనైతే మనస్ఫూర్తిగా డిఎస్సి పోస్ట్పోన్ చేయాలి అని నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. కొంతమంది నువ్వెందుకు రాలేదు మంగళగిరి? నేను చెప్పా, నాకు arthritis, rheumatoid arthritis problem ఎలా ఉంటుందో ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. చూసిన తర్వాత మాట్లాడండి, అంతే తప్ప ఎలా పడితే అలా మాట్లాడడం కాదు. మా హస్బెండ్కి ఈ మధ్యనే యాక్సిడెంట్ అయ్యింది, హిప్ జాయింట్ విరిగిపోతే సర్జరీ చేయించాం. ఒకసారి అవన్నీ చూసుకుని ఒకరిని అడిగేటప్పుడు ముందు మనం ఏం చేసామని ఆలోచించాలి. నా వంతుగా నేను చేస్తున్నాను, నన్ను అడిగిన వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు? ఏమైనా చేస్తున్నారు అసలు? ఎవరిని పడితే వాళ్ళు కామెంట్లు పెట్టడం, పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టడం, పిచ్చి పిచ్చి క్వశ్చన్ చేయడం, అది మీ సంస్కారం. మీకు ఇంట్లో తల్లిదండ్రులు ఇచ్చిన సంస్కారమో లేదంటే మీ స్కూల్లో గురువులు పంచిన సంస్కారమో నాకు తెలియదు, కానీ మీ గొప్ప సంస్కారం అది. ఇంకొకరు ఎవరినైనా పిచ్చి పిచ్చిగా మాట్లాడడం మీ సంస్కారం. సరే, అలాంటి సంస్కారహీనులు బోల్డు మంది ఉంటారు, సరే పక్కన పెట్టేద్దాం. ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, సీఎం గారు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా మాట ఇచ్చారు, 90 రోజులు ఫ్రీ కోచింగ్ ఇస్తామని. మీకు అది గుర్తుందో లేదో తెలియదు, కానీ ఆ 90 రోజులకి ఎడ్యుకేషన్ ఫ్రీ కోచింగ్ అని సెంటర్ల వాళ్ళందరికీ డబ్బులు మాత్రమే వేస్తారుగా, ప్రతి తలకాయకి ఇంతని చెప్పేస్తారుగా. అవి మాత్రం మీకు ఎవరికో మీ మీ చుట్టూ తిరిగే వాళ్ళకి ఇస్తారు, మీ ఎమ్మెల్యేలో లేకపోతే ఎమ్మెల్సీలకో లేదంటే వాళ్ళ తరపు వాళ్ళకో ఇస్తారు, అంతే కదండి. మరి కోచింగ్ ఇచ్చిన తర్వాత ఇచ్చుకోండి, ఎంత ఇచ్చుకుంటారో మాకెందుకు, మేమేం క్వశ్చన్ చేయం కదా. ఇప్పటికైనా సరే స్పందించి మాకు డిఎస్సి ఒక 45 రోజులు పోస్ట్పోన్ చేయండి. చాలామంది ఒక్కరోజు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఒక్కరోజు 2 రోజులు కూడా లాస్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు సార్. చదివి చదివి 7 ఏళ్ళ నుంచి వేస్తారు వేస్తారు నోటిఫికేషన్ చదివి చదివి ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు సార్. మరి మీకు ఎవరికీ అర్థం కావట్లేదు. దయచేసి దయచేసి అర్థం చేసుకోండి. సీఎం గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, అయ్యా డిప్యూటీ సీఎం గారు, ఎందుకంటే మీ గురించి మేము జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి జనసేన జనసేన అని మెంటలెక్కిపోయామండి. జనసేన పార్టీ గెలవలేదు మీరు, లాస్ట్ టైం ఎలక్షన్స్లో ఒక్క సీట్ కూడా గెలవకపోతే మీరు బాధపడ్డారేమో తెలియదు, కానీ మేము కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాం. అయ్యో గాజువాకలో గెలవలేదు, మీరు గెలుస్తారు అనుకున్నాము, గాజువాకలో గెలవలేదని మేము బాధపడ్డామండి. ఎందుకంటే నాది ఆ ఏరియానేనండి. మేము బాధపడ్డాం, మాది అనకాపల్లండి, మేము బాధపడ్డాం సార్. కానీ ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ప్రశ్నించే గొంతు మోగపోకూడదండి, ప్రశ్నించండి. ఎందుకంటే పదవి రాకముందు ప్రశ్నించండి, మీరు పదం వచ్చాక ఎందుకు ప్రశ్నించట్లేదు అంటే, మీరు ప్రశ్నించాలన్నా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారి పర్మిషన్ అవి తీసుకోవాలా మీరు? నాకు తెలియట్లేదు. మీకంటూ సొంత నిర్ణయాలు తీసుకునే హక్కు మీకు లేదా? స్వతంత్రత లేదా మీకు? నాకు తెలియట్లేదు. ఇప్పటికైనా మీరు ప్రశ్నించండి సార్, మాకు న్యాయం చేయండి. ఇదివరకు న్యాయం చేస్తానన్న మీరు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు న్యాయం చేస్తానన్న మీరు మిత్రపక్షంలోకి వచ్చాక ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారు? ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? పక్క రాష్ట్రానికి వెళ్ళి మాట్లాడే మీరు, సినిమా వాళ్ళ గురించి మాట్లాడే మీరు, మీరు ఒకప్పుడు మీరు హీరో సార్, సినీ హీరో కాబట్టి ఎవరు వృత్తి గురించి వాళ్ళు మాట్లాడొచ్చు, దాంట్లో ఉన్న వాళ్ళందరి గురించి మాట్లాడొచ్చు. కానీ మీరు ఇప్పుడు డిప్యూటీ సీఎం గారండి. యాక్టర్ అనేది పక్కన పెట్టండి. మీరు సీఎం అంటే, డిప్యూటీ సీఎం అంటే రాష్ట్ర ప్రజలందరికీ డిప్యూటీ సీఎం. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు అందరి బాధలు, అన్ని వృత్తుల్లో ఉన్న బాధలు మీరు తెలుసుకోవాలి. కాబట్టి ప్రశ్నించి మాకు డిఎస్సి 45 రోజులు పోస్ట్పోన్ చేసేలాగా చూడండి. ఎందుకంటే హాల్ టికెట్లు వచ్చేస్తున్నాయి అంటున్నారు. వాళ్ళకి ఫోన్లు చేస్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా తిడుతున్నారండి. ఫోన్లు చేస్తే మీ నెంబర్ ఏంటి, మీ అప్లికేషన్ నెంబర్ ఏంటి, అప్లికేషన్ నెంబర్ ఇస్తే వాళ్ళు ఏం చేస్తారండి? బెదిరించడం. ఫోన్లు చేస్తే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. హాల్ టికెట్లు చూసుకోవాలట. 15 రోజులు ముందు కదండి షెడ్యూల్ ఇవ్వాలి. ఎగ్జామ్ 15 రోజుల ముందు షెడ్యూల్ ఇవ్వాలి కదా, ఆ షెడ్యూల్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే పెళ్ళైన వాళ్ళు, ఆడవాళ్ళు దూరాభారంలో ఉంటారు, వాళ్ళు అక్కడి నుంచి రావాలి కదండి, అన్నీ ప్లాన్ చేసుకోవాలి కదా. మీలాగా బ్యాంకుల్లో మాకేమీ లక్షలు మూలగవు కదండి వెంట వెంటనే మేము టికెట్లు చేసేసుకోవడానికి. మేము చూసుకోవాలి కదా, పలానా దగ్గర మేము ఎగ్జామ్కి వెళ్ళాలి, మాకు ఎంత ఖర్చు అవుతుంది, ఎలాగా చూసుకోవాలి కదా సార్. అవన్నీ కూడా ఉన్నాయి కదండి. ఏమన్నా మాకు ఫ్రీ బస్ ఇస్తానన్నారు, ఇచ్చేసారా ఏంటి? 1 ఇయర్ నుంచి రాగానే ఫ్రీ బస్ ఇచ్చేస్తామన్నారు. ఎవడు అడిగాడండి ఫ్రీ బస్సు? కనీసం ఆడవాళ్ళకి కేటాయించిన సీట్లు ఆడవాళ్ళని కూర్చొని ఇస్తే సంతోషం. అదే లేదు, ఫ్రీ బస్ అన్నారు, ఏం లేదు. ఫ్రీ బస్ అవసరం లేదు మాకు. టికెట్ రేట్లు తగ్గించండి. ఆడవాళ్ళకి కూర్చోవాల్సిన సీట్లో వాళ్ళకి మాత్రమే ఇవ్వండి, ఆడవాళ్ళకి కూర్చొని ఇవ్వండి. అంతేగాని ఫ్రీ బస్సులు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. కానీ అది కూడా మీరు ఇవ్వలేదుగా ఇస్తానని. అమ్మఒడి వేసారండి? 1 ఇయర్ అయింది కదా, అమ్మఒడి వేసేసారా? అదే తల్లికి వందనం వేసేసారా? వేయలేదుగా, ఏది చేయలేదుగా. కానీ డిఎస్సి మాత్రం మీరు అనుకున్నప్పుడే పెడతారా ముందుగా? మరి అది కూడా 1 ఇయర్ అయిపోయింది కదా సార్, ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోయింది వేస్తానని. తర్వాత మీరు ఎస్సీ బిల్ అన్నారు, ఎస్సీ వర్గీకరణ అన్నారు, అవన్నారు ఇవన్నారు, డ్రాగన్ చేశారు. ఇస్తారో ఎవరో తెలియదు. ఎందుకంటే 7 ఏళ్ళు బట్టి రావట్లేదు, ఇప్పుడు వస్తుందో రాదో తెలియక డైలమాలో ఉండిపోయి మేమేమో మా పనులు మేము చేసుకోవాలి కదండి. ఒక హౌస్ వైఫ్కి ఎన్ని పనులు ఉంటాయండి ఇంట్లో? చాలా పనులు ఉంటాయండి. ఇల్లు చక్కబెట్టుకోవడం ఏమి నేను అనుకున్నట్టు ఈజీగా ఏదో వంట చేసేసి కూర చేసి పప్పు చేసి పక్కన పడేయడం కాదు. ఇల్లంతా చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి, అత్తమామలు చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి. ఇప్పటికైనా అర్థమైతే, మా బాధ మీకు అర్థమైతే, ఆడదాని కన్నీటి వల్ల నాశనమే తప్ప బాగుపడిన వాడు ఎవడూ లేడండి. కాబట్టి ఇంతమంది కన్నీళ్ళు ఉసురు కొట్టుకోకండి మీరు. దయచేసి పోస్ట్పోన్ చేసి ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వండి సార్. ఈసారి 1 ఇయర్కి ఒకసారి ఎవ్రీ ఇయర్ పెట్టండి సార్ ఎగ్జాము. ఇంతే ఏజ్ లిమిట్ అని పెట్టండి, అప్పుడు అడగం కదా మేము. ప్రతి ఇయర్ నోటిఫికేషన్ వస్తుంది కానీ అడగం కదా. యూపీఎస్సీ పెడతారు, ఎస్ఎస్సి పెడతారు, అలాగే మీరు కూడా ఎవ్రీ ఇయర్ పెట్టండి సార్. మీరు పెట్టకుండా ఎలా ఇగో అడ్డమైన వెధవలతో కామెంట్ పెట్టిస్తూ, అడ్డమైన వెధవలతో భయపెట్టేలా ఫోన్లు చేపిస్తూ ఎందుకు సార్? భయపడేదాన్ని అయితే నేను అసలు చేయను కదా సార్. ఏం చేస్తానండి? ఏమవుతుంది? పోరాడితే ఏముంది సార్? బానిస సంఖ్యలు తప్ప, పోయేది తప్ప.
పోరాడడం వల్ల నష్టమేమీ లేదు. నాకు నేను ఎవరు మనోభావాలు దెబ్బతీయాలని నేను చేయలేదు. దయచేసి నా బాధ అర్థమవుతుందని నేను కోరుకుంటున్నాను. ఎగ్జామ్ పోస్ట్పోన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను కాబట్టి చేస్తున్నాను. నాకు కూడా పోస్ట్పోన్ చేయడం అవసరమే. నా చదువు కూడా నాకు అవసరమే. నాకు రివిజన్ అది అవ్వలేదు, నాకు అవసరమే. కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ పెట్టుకోండి, మీకు నచ్చినట్టు ఏడవండి, మీ ఇష్టం. పనికిమాలిన కామెంట్స్ పెట్టే వాళ్ళ గురించి నేను చెప్తున్నానండి. కొంతమంది సపోర్ట్ చేయకపోయినా పర్లేదు కానీ కించపరచకూడదండి మనుషుల్ని. మేము ఓటేసాం సార్, మాకు అడిగే హక్కు ఉంది, అడుగుతాం. మిగిలిన వాళ్ళు కూడా అడిగే హక్కు ఉంటే అడగండి. నన్ను ఎందుకు చేసామని అడిగే హక్కు మీ ఎవరికీ లేదు. ఎందుకంటే నాకేమీ పెట్టి పోషించట్లేదు ఎవరు నన్ను ప్రశ్నించడానికి. అది సార్ మా బాధ అర్థమైతే దయచేసి సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు పోస్ట్పోన్ చేయండి. ఒక 30 నుంచి 45 రోజులు పోస్ట్పోన్ చేయండి. సరే అండి.